నమస్తే అండి, నేను doctor Anusha Jukuntla, consultant general physician, V9 hospitals. Asthma అనే జబ్బు సమ్మర్ మంత్స్లో ఎట్లా ఉంటుంది, అది ఎక్కువ అవుతుందా తక్కువ అవుతుందా అని అడిగినట్లయితే మామూలుగా కొంతమందికి అపోహ ఉంటుందండి, asthma అనేది సీజనల్ డిసీజ్ అని చెప్పి, అంటే ఓన్లీ వింటర్ సీజన్స్లోనే వస్తుంది, లేదు ఎక్కువగా చలి ఉన్నప్పుడు వస్తుందని చెప్పేసి. కానీ asthma అనేది ఏంటంటే మామూలుగా ఈ asthma ఎట్లా అయితే వస్తుందంటే ఎలర్జెన్స్ అంటాము. అంటే మన వంటికి ఏదైతే పడని దానికి మనం మన బాడీ ఎక్స్పోజ్ అయినప్పుడు ఈ asthma అనేది ట్రిగరింగ్ ఫ్యాక్టర్. ఇది వింటర్లోనూ చలికాలంలోనే రావాలని అయితే ఎటువంటిది లేదు. అది సమ్మర్లో ఎందుకు వస్తుంది అని చెప్పేసి ఆలోచించినట్లయితే సమ్మర్లో ఎక్కువగా కొంతమందికి ఎలర్జెన్స్ లైక్ పోలెన్స్, అంటే పూల దగ్గర నుంచి పోలెన్ గ్రాన్యూల్స్ అనేవి కొన్ని రిలీజ్ అవుతూ ఉంటాయి. గాలి ఎక్కువ వచ్చినప్పుడు దాని నుంచి పోలెన్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి. కొంతమందికి ఏంటంటే ఈ పోలెన్స్ ఎలర్జెన్స్ లాగా పనిచేస్తాయి, అంటే వాళ్ళ బాడీకి పడదనమాట. అది కనుక మనం ముక్కు ద్వారా ఇన్హేల్ చేసినప్పుడు గాలి ద్వారా అదేంటంటే మన ముక్కులో ఉన్న శరీరంలో ఉన్న ఏ హెయిర్ ఫాలికల్స్ అన్నిటిని స్టిమ్యులేట్ చేసి ఎక్కువగా మ్యూకస్ని ప్రొడ్యూస్ చేసి ఈ మ్యూకస్ వెళ్ళి మన ఊపిరితిత్తులో కొంచెం అబ్స్ట్రక్ట్ లాగా చేసి మనకు asthma లాగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఈ సమ్మర్ మంత్స్లో కూడా asthma ఎపిసోడ్స్ అనేవి ఎక్కువ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో ఎవరికైతే ఈ పోలెన్స్ అనేవి పడవో వాళ్ళు ఏం చేస్తారు అంటే వాటికి దూరంగా ఉండడం, ఎక్కువగా మాస్క్ పెట్టుకొని తిరగడం కానీ, లేదు ఏదైతే ఇంకా డస్ట్ పార్టికల్స్ కానీ ఇంట్లో ఊడ్చినప్పుడు కానీ, లేదు సమ్మర్ వచ్చే హాలిడేస్ ఉంది కదా కొంచెం ఇల్లు సర్దుకుందామని చెప్పేసి ఏదైనా వస్తువుని నీట్గా క్లీన్ చేసుకుందామని చెప్పేసి వాటిని డస్ట్ పార్టికల్స్ని రిమూవ్ చేద్దామని చెప్పి నీట్గా చేసుకోవడం ప్రాసెస్లో ఆ డస్ట్కి ఎక్స్పోజ్ అవడంలో కానీ, కొన్ని types of asthma, cold exposure asthma అని చెప్పి కొంతమందికి ఎక్సర్సైజ్ ఎక్కువగా చేస్తే దానివల్ల కూడా asthma రావచ్చు, దాన్ని మనం ఎక్సర్సైజ్ ఇండ్యూస్డ్ asthma అంటాం. కొంతమందికి డ్రగ్స్ వల్ల కూడా రావచ్చు అనమాట. ఇట్లా డిఫరెంట్ types of asthma ఉంటుంది. సో asthma దేనివల్ల కలుగుతుందో, మీకు ఏదైతే వస్తువు పడదో అది మీరు ఫస్ట్గా రికగ్నైజ్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. వెదర్ it may be వింటర్లో కావచ్చు, సమ్మర్లో కావచ్చు, ఆ ఎలర్జెన్కి మీరు కనుక దూరంగా ఉన్నట్లయితే asthma ఎపిసోడ్స్ని మనం అరికట్టవచ్చు. దాంతోపాటు వింటర్లో వాడుతున్న మెడికేషన్సే మనం సమ్మర్లో కూడా వాడొచ్చా అంటే సేమ్ అవే వాడొచ్చండి. కానీ దాంతోపాటు ఏంటంటే మీ ప్రికాషన్స్ ఎంతవరకు అయితే మీరు వాటికి దూరంగా ఉంటారో, ఈ పోలెన్స్కి, డస్ట్ పార్టికల్స్కి, ఏదైతే ఆహార పదార్థాలు మీకు పడట్లేదో వాటికి మీరు ఎంతైతే దూరంగా ఉంటారో అంతవరకు మనం ఈ asthma ఎపిసోడ్స్ అన్నిటిని తగ్గించవచ్చు. Thank you.